హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అంటే మన సబ్స్క్రైబర్స్ అనేది కామెంట్స్ అయితే చేస్తున్నారండి మన వీడియోస్ కింద అనేది. కానీ మన సబ్స్క్రైబర్స్ కామెంట్స్ అయితే రిప్లై అయితే అవ్వట్లేదు. కానీ కొన్ని వీడియోలో చెప్తున్నాం సబ్స్క్రైబర్స్ కామెంట్స్ బట్టి అనేది మనం వీడియో చేయడం అయితే జరుగుతుంది అని చెప్పేసి ఈరోజు అయితే వీడియో జర వీడియో చేయడం అయితే జరుగుతుందండి. నేను కామెంట్ అయితే మీకు చదువుతాను, సబ్స్క్రైబర్స్ అనేది ఏ కామెంట్స్ పెట్టారు అనేది. ఒక సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టారండి, ఆరు పిల్లలు చేస్తున్నాయి కానీ అందులో నాలుగు పెద్ద అవుతున్నాయి, రెండు పిల్లలు కొండలని చనిపోయాయని చెప్పేసి మన సబ్స్క్రైబర్ అయితే కామెంట్ పెట్టారు. దీని గురించి అయితే మనం వీడియో చేస్తున్నామండి. ఈ వీడియో అనేది మీకు కూడా యూస్ఫుల్ అయితే ఉంటుందండి, కంపల్సరీ కూడా యూస్ఫుల్ ఉంటే కంపల్సరీ కూడా స్టార్టింగ్లో మన వీడియో కానీ లైక్ చేయండి. లైక్ చేసిన వీడియో మొత్తం చూడండి, కంపల్సరీ కూడా మీకు అనేది మ్యాటర్ అయితే అర్థం అవుద్ది. అలాగే మన ఛానల్ వీడియోస్ మీరు ఫస్ట్ టైం చేస్తే కంపల్సరీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మన వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. ఫస్ట్ ఏంటంటే ఈ budgies అనేది ఏంటంటే ఆరు పిల్లలు చేసిన తర్వాత నాలుగు పిల్లలు ఎందుకు ఎదుగుతున్నాయి, రెండు పిల్లలు ఎందుకు చిన్నవుతున్నాయి అని చెప్పేసి ఆ టాపిక్ అయితే ఫస్ట్ మనం మాట్లాడుకుందామండి. సాధారణ ఏంటంటే బజ్జీ అనేది ఎగ్ పెట్టిన తర్వాత అంటే ఫస్ట్ డే ఎగ్స్ పెడుతుందండి. ఫస్ట్ డే ఎగ్ పెట్టిన తర్వాత ఈ budgies ఏంటంటే ఆరు ఎగ్స్ ఒకసారి పెట్టవండి మనకు అనేది. ఒక ఎగ్ పెట్టిన తర్వాత వన్ డే గ్యాప్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ ఎగ్ అనేది పెడుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే ఈ ఆరు గుడ్ల కంటే ఫస్ట్ ఎగ్కి ఆరో ఎగ్కి అనేది పన్నెండు రోజులు అయితే గ్యాప్ అయితే ఉంటుంది. కానీ బజ్జీ మాత్రం ఫీమేల్ బజ్జీ మాత్రం ఫస్ట్ ఎగ్ పెట్టిన దగ్గర నుంచే పదహారు స్టార్ట్ స్టార్ట్ చేస్తుందండి. స్టార్ట్ చేసిన మనకి ఏమవుద్దంటే బజ్జీ అనేది ఏంటంటే ఫస్ట్ ఎగ్ అనేది బేగా హ్యాచ్ అవుద్ది. అంటే ఫస్ట్ అనేది ఒక పిల్ల చేస్తుంది, తర్వాత అనేది సీనియర్ budgies అనుకోండి రోజు రోజు చేస్తాయి. లేదనుకోండి కొన్ని budgies కొత్త budgies ఏంటంటే టూ డేస్కి ఒకసారి చేస్తూ ఉంటాయి. ఇంకా బాగా కొన్ని budgies ఏంటంటే నాలుగు ఒకసారి చేస్తూ ఉంటాయి, రెండు ఒకసారి చేస్తుంటాయి, రేర్గా జరుగుతూ ఉంటాయి, నాలుగు రోజులకి మూడు రోజులకి చేసేవి. కానీ మామూలుగా ఏంటంటే మాత్రాన రోజు నుంచి రోజు చేసేస్తూ ఉంటాయండి పిల్లలు అనేది. ఫస్ట్ పిల్ల మనకి చేసిన తర్వాత పిల్లకి అనేది అంటే ఫస్ట్ అంటే ఆ పిల్లకి అనేది ఫీమేల్ బజ్జీని ఫుడ్ పెట్టడం స్టార్ట్ చేస్తుంది. ఆ పిల్లలని కొంచెం తొందరగా ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నెక్స్ట్ ఆరో పిల్ల అంటే ఆరో ఎగ్ అనేది అంటే మళ్ళీ ఆరు రోజులు అయితే మళ్ళీ టైం వెనక్కి వెళ్ళిపోతుంటుంది కాబట్టి ఆ రెండు పిల్లలు అనేది కొంచెం చిన్న సైజులో ఉంటాయి. ఫస్ట్ పుట్టే పిల్లలు అనేది కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. ఆ పిల్లలు నాలుగు పిల్లలు కూడా బేగ ఎదిగిపోవడం జరుగుతుందండి. ఈ రెండు పిల్లలు చిన్నవైపోవడం కారణం అవుతుంది, అంతేగాని వేరే ప్రాబ్లం అయితే ఏం లేదండి. ఫస్ట్ మనకి జరిగే మిస్టేక్ ఇదండి. చాలామందికి ఈ మిస్టేక్ అనేది తెలియదు. ఎందుకంటే ఆరు పిల్లలు కూడా ఒకేసారి ఎందుకు ఎదగట్లేదు అనుకుంటూ ఉంటారు. ఆరు పిల్లలు ఎదగకపోవడం కారణం ఇదండి. ఫస్ట్ ఎగ్ పిల్ల అనేది ఫస్ట్ బేగ హ్యాచ్ అవుద్ది కాబట్టి అది అనేది తొందరగా ఎదిగిపోద్ది. దాని తర్వాత ఇంకోటి ఇది అలా జనరేషన్ అనేది ఏంటంటే ఒకటి రెండు మూడు అలాగే ఆరో పిల్ల అనేది మనకి అనేది చిన్న సైజులో కనిపిస్తూ ఉంటుంది. తొందరగా అనేది రెక్కలు నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి అనేది తోకలు అనేది ఫస్ట్ పిల్లలకి అనేది వచ్చేస్తుంటాయి, లాస్ట్ పిల్లలకి అనేది తొందరగా రావు. అలాగే ఫీడింగ్ కూడా ఏంటంటే ఫస్ట్ పిల్లలకి అనేది ఎక్కువ ఫీడింగ్ అనేది అందుకుంటుంది, ఎందుకంటే ఒకసారి ఉంటాయి కాబట్టి. లాస్ట్ పిల్లలు అనేది కొంచెం చిన్న సైజు కాబట్టి కొంచెం డల్గా ఉంటాయి కాబట్టి మదర్ అనేది లోనికి కొండలోకి వెళ్ళిన వెంటనే ఏంటంటే ఫస్ట్ పుట్టిన పిల్ల అనేది పెద్దవి కాబట్టి ముందుగా వెదరికి వెళ్ళిపోయి ఫుడ్ అయితే తినడం జరుగుతుంది మదర్ నోట్ల నుంచి అనేది. ఈ చిన్న పిల్లలకి ఏంటంటే ప్రత్యేకంగా పిల్లలు అనేది దాటుకొని ఆ చిన్న పిల్లకని మదర్ అనేది ఫీడింగ్ అనేది ఇవ్వడానికి అనేది లోనకి రావాలి కదా, కొంచెం టైం పడుతుంది. అలాగే ఎదుగుదల కూడా చాలా తక్కువగా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే మనం రెండో టాపిక్ అయితే మాట్లాడుకుందామండి. నెక్స్ట్ ఏంటంటే పిల్లలు ఎందుకు చనిపోతున్నాయి, ఈ టాపిక్ అనేది చాలా మందికి తెలియదండి. చాలా మంది దగ్గర ప్రాబ్లమ్స్ అయితే ఉంటూ ఉంటాయి. చాలా మంది అనుకుంటారు ఏంటంటే ఆరు పిల్లలు చేస్తుంది కదా మనకనేది ఆరు పిల్లలు కూడా పిల్లలు అనేది బయటకు వస్తాయి అనుకుంటారు. కానీ మహా అయితే అంటే మా సబ్స్క్రైబర్ ఏంటంటే ఈ కామెంట్ చేసిన అతనికి ఏంటంటే ఇంకా నాలుగు పిల్లలు బాగానే వచ్చాయి. కొంతమందికి అయితే రెండు పిల్లలు మూడు పిల్లలు అయితే రావడం జరుగుద్ది. అది కూడా చాలా బాధాకరం. అంటే మిగతా పిల్లలు ఎందుకు చనిపోతున్నాయని. మిగతా పిల్లలు చనిపోవడానికి కారణం ఏంటంటే మన పాట్ సైజ్ అంటే చాలా మంది కూడా ఏం చేస్తారంటే ఈ మధ్యకాలంలో శంఖాలు అయితే పెడుతున్నారు. శంఖాలు అయితే వద్దండి, ఎందుకంటే ఒకప్పుడు శంఖాలు ఏంటంటే పెద్ద సైజులో వచ్చి పెద్ద సైజులో మనం పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే శంఖాలు అనేది అంటే చిన్న సై చిన్న సైజులో వస్తున్నాయి. మనకు పాట్స్ అమ్మే వాళ్ళు ఏంటంటే చిన్న సైజులో ఉంటున్నాయి కాబట్టి అవి పించెస్ కాయలకు ఉపయోగపడతాయి. కానీ మీరు అనేది లవ్ బర్డ్స్కి అయితే మాత్రం మీరు డైరెక్ట్ పాట్స్ తీసుకోండి. పాట్స్ కూడా పెద్ద సైజులో ఉండాలండి. చిన్న పా అంటే పించెస్ పెట్టిన పాట్స్ అనేది లవ్ బర్డ్స్కి అయితే సెట్ అవ్వవు. కొంచెం పెద్ద సైజు తీసుకోండి పాట్స్ అనేది. పెద్ద సైజ్ పాట్స్ ఎందుకు తీసుకోమంటున్నాను ఏంటంటే మనకనేది మీరు చూడండి, పాట్ తీసుకున్నప్పుడు ఏం చేస్తారంటే మీరు అనేది ఒక బజ్జీ పడుతుందే చూడండి. ఎందుకంటే మీకు బజ్జీ సైజు మీకు తెలుసు కాబట్టి మీ దగ్గర ఆరు ఎగ్స్ పెడుతుందంటే ఆరు పిల్లలు చేస్తుంది, అంటే ఆరు పిల్లలు తిరిగే budgies అనేది అందులో ఉండాలి. నెక్స్ట్ మదర్ ఫాదర్ కూడా నైట్ టైం అనేది అందులో పడుకుంటాయి కాబట్టి మొత్తం టోటల్గా అనేది ఎనిమిది budgies అనేది ఆ కుండలో అనేది కూర్చోగలవా లేవనే సైజు బట్టి తీసుకోండి. అలా సైజు బట్టి తీసుకుంటే మనకి అనేది ఏంటంటే ఆరు పిల్లలు కూడా చక్కగా గాలి ఆడుతుంది. నెక్స్ట్ ఏంటంటే కుండ హోల్ అనేది, ఎందుకంటే కొండ హోల్ కూడా మీరు అనేది కొంచెం పెద్ద సైజు పెట్టుకోండి, చిన్న సైజు పెట్టుకోకండి. ఎందుకంటే సీనియర్ budgies అనుకోండి ఎంత పెద్ద హోల్ ఉన్నా సరే లోనకి వెళ్ళి చక్కగా ఎక్స్పెక్ట్ చక్కగా పిల్లలు చేస్తాయి. కొన్ని కొత్త అంటే జూనియర్ budgies అనేది కొత్తగా పిల్లలు చేసేవి ఏంటంటే కొత్తగా గుడ్లు పెట్టేవి ఏంటంటే కొంచెం ఇబ్బంది పడతాయి. పెద్ద హోల్ ఉంటే ఏంటంటే వెళ్ళడానికి రావడానికి కొంచెం ఇబ్బంది పడతాం. ఎందుకంటే ఎవరైనా గొబ్బుకొని చేయి పెట్టేస్తారని కొంచెం కంగారు కంగారు అయితే పడతాయి. లేదు మా దగ్గర సీనియర్ budgies ఉంటే మాత్రం మీరు హోల్ అయితే పెద్ద పెట్టుకోండి. ఎందుకంటే మెయిన్గా ఇప్పుడు వచ్చింది ఎండాకాలం అండి. ఎండాకాలంలో మాత్రం కంపల్సరీ కూడా వాటికి అనేది గాలి తగల లోన్ ఉన్న బేబీస్కి అనేది గాలి తగులుతుంటే వాటికి అనేది చక్కగా అనేది వాటి వ్యర్థాలు వ్యర్థాలు అయితే విడిచిపెడతాయి, బాత్రూమ్ అనేది విడిచిపెడతాయి కదండి. ఆ బాత్రూమ్ అనేది గాలికి అనేది ఆరాలండి. ఆరపోయింది అనుకోండి బాత్రూమ్ తడిగా ఉన్నది ఏంటంటే ఆ తడి నీటికి రెక్కలకి కాళ్ళకి అంటుకొని కొన్ని కొన్నిసార్లు అంటే కొన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చి మిగతా లాస్ట్ పుట్టిన పిల్లలు చనిపోవడం జరుగుతుందండి. ఫస్ట్ పుట్టిన పిల్లలని సేఫ్టీగా ఉంటాయి. ఎందుకంటే ఆ వ్యర్థాలు స్టార్టింగ్ విడిచిపెడతాయి కానీ పెద్ద ప్రాబ్లం కాదు, లాస్ట్ పిల్లలకి అన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయండి. వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటాను డెఫినెట్గా అనేది ఏంటంటే. అలాగే మీరు చాలామంది కొంచెం డౌట్ డౌట్ పడి ఉంటారు, మన బజ్జీ అనేది మన దగ్గర లేదని. ఇప్పుడు నైట్ టైం అనేది వీడియో నేను షూట్ చేస్తున్నాను. ఏంటంటే నైట్ అంటే నేను సిక్స్ ఓ క్లాక్ నుంచి ఏంటంటే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అనేది బోర్డ్స్ అనేది ఎటువంటి డిస్టర్బ్ అయితే చేయను. అందువల్ల అంటే బజ్జీని అయితే మనం తీసుకురాలేదు, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఎలాగంటే వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటే నచ్చితే మాత్రం కంపల్సరీ ఇప్పుడు కానీ లైక్ చేయండి. లైక్ చేయకపోతే మాత్రం ఎలాగంటే మన వీడియోస్ వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చేస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటే లాస్ట్ కోరుకుంది ఒకటే, మళ్ళీ కింద కామెంట్ చేయండి. కామెంట్ బట్టి అనేది మీ కామెంట్స్ బట్టి అనేది మీ కామెంట్ రిప్లై ఓపెన్ సరే డెఫినెట్గా ఇలా వీడియో అనేది చేయడం జరుగుతుందండి. Okay friends, thank you watching.